పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో 3 వంతెనలకు గాను 2 వంతెనలకు అప్రోచ్ రోడ్లు వేయడానికి 24 కోట్ల నిధులు మంజూరయ్యాయని, దీని ద్వారా చాలా వరకు ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుందని, Collectorate భీమవరంలోనే ఉంటుందని, AMC లో నిర్మించడానికి ప్రతిపాదనలు పంపామని, డంపింగ్ యార్డ్ సమస్య PawanKalyan దృష్టికి తీసుకెళ్లాను అని, వచ్చే నెల JanaSena అధినేత PawanKalyan Bheemavaram వచ్చినప్పుడు పరిష్కారం అవుతుందని, గ్రామాల రోడ్లు అన్ని సీసీ రోడ్లు వేయడం జరిగిందని, Bheemavaram అభివృద్ధి పదంలో నడుస్తుందని చెబుతున్న Bheemavaram శాసనసభ్యులు PulaparthiRamanjaneyulu విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
ముందుగా Bheemavaram నియోజకవర్గ ప్రజలకి, మీడియా సోదరులకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం 8 మాసాలు అయింది.
బాబు ఒకసారి ఫోటో తీసుకుని వచ్చేస్తాను.
సంవత్సరం 8 మాసాల్లో కూడా ఆశించిన స్థాయిలో పనులు జరిగినాయి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే 14 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న అప్రోచ్ రోడ్లు ఈరోజు జీవో తీసుకురావడం జరిగింది. అది మామూలు విషయం కాదు. ఒకసారి గాడి తప్పిన పనిని గాడిలో పెట్టాలంటే ఎన్నో వ్యయ ప్రయాసాలతో కూడి ఉంటుంది. ఫస్ట్ నేను శాసనసభ్యుడు అయిన వెంటనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి PawanKalyan గారిని కలిసి 14 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న అప్రోచ్ రోడ్లు ఇవ్వాలి, మీరు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు
ఎవరికి పెట్టు.
ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ పట్టుకెళ్ళి ఇస్తే ఫస్ట్ టైం వీళ్ళు కలిసినప్పుడు గ్రాంట్ లేదు, రాష్ట్రం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది, ఇప్పుడు ఇన్ని కోట్లు ఇవ్వలేము, తర్వాత చూద్దాంలే అన్నారు.
కనీసం ప్రియారిటీ అయినా రాయండి, ఎప్పుడప్పుడు ప్రియారిటీలోకి వస్తుందని చెప్పి రిక్వెస్ట్ చేసినా కూడా ఇప్పుడు కాదులే ఫండ్స్ లేవని చెప్పి నేను ఇచ్చిన రిప్రజెంటేషను తీసుకున్నారు తప్పితే దాని మీద ఏమీ రాయలేదు. మరలా 6 మాసాల తర్వాత మళ్ళీ వెళ్ళాను. వెళ్ళినప్పుడు ప్రియారిటీ అని చెప్పి రాయించారు. ప్రియారిటీ అని రాయించిన తర్వాత అది ఫైనాన్స్కి వెళ్తే ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారిని కలిసినప్పుడు ఈ సంవత్సరం 2 కోట్లు 3 కోట్లు మించి గ్రాంట్ ఇవ్వలేము ఎవరికైనా, ఇంత గ్రాంట్ ఇవ్వటం అంటే జరిగే పని కాదు, ఇది అవదని చెప్పి ఖచ్చితంగా చెప్పేశారు. ఈ మొండి బ్రిడ్జిలు ఈ ప్లాన్లు పట్టుకుని మా అబ్బాయి ప్రశాంత్ 3 సార్లు పయ్యావుల కేశవ్ గారు ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలవటం జరిగింది. ఇది ఏమైనా చేసి పెట్టాలి, ఇది 14 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంది, తీవ్రమైన ట్రాఫిక్ సమస్యతో ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి ఆయనకి ఒత్తిడి తీసుకురావడం జరిగింది. దాని మీద ఆయన 3 బ్రిడ్జిలకి ఇవ్వలేను, కనీసం ఒక బ్రిడ్జికి ఇస్తాను, ఒక బ్రిడ్జి ప్రపోజల్ ఏ బ్రిడ్జి కావాలో చెప్పండి అని అడిగారు. 3 ఇంపార్టెంట్ ఏంటంటే 3 బ్రిడ్జిలు కావాలంటే 3 అసలు ఎట్టి పరిస్థితులు అవ్వవు, కనీసం 2 బ్రిడ్జిలకి ఇస్తానని చెప్పి 2 బ్రిడ్జిలకి శాంక్షన్ 24 కోట్ల 70 లక్షల రూపాయలు ఇచ్చారు. రాష్ట్రం ఇంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇంత పెద్ద అమౌంట్ ఇవ్వటం అనేది అది ఒక రికార్డు. దానికి మనందరి తరఫున, నియోజకవర్గం తరఫున ఫైనాన్స్ మినిస్టర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం అధికారంలోకి వచ్చిన తర్వాత Bheemavaram మున్సిపాలిటీలో 26 కోట్ల 53 లక్షల రూపాయలు పనులు చేశాం. 25 పనులకి 14,93,000 పనులు రూపు 25 పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు 126 పనులు 11,66,000 కంప్లీట్ చేయటం జరిగింది. Bheemavaram మున్సిపాలిటీలో నేను శాసనసభ్యుడిగా వచ్చిన కాడి నుంచి తారు రోడ్లు వేస్తే సంవత్సరానికి 2 సంవత్సరాలకి పాడైపోతున్నాయి,
ఆ పేపర్ తీరా, పేపర్ పేపర్
అన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు వేయాలని చెప్పి ప్రపోజల్ పెట్టింది నేను 2009లో.
పేపరు లోగోల మీద పెట్టు.
నేను వచ్చిన కాడి నుంచి ఏ రోడ్డు వేసినా వీలైనంత వరకు సిమెంట్ రోడ్డు వేసి ప్రపోజల్ పెట్టాను. తాలూకా ఆఫీస్ నుంచి తాడేరు వరకు cement road, mission hospital road cement road, Sunkara Pattaiah గారి వీధి సిమెంట్ రోడ్డు, మన guest house road, rest house road cement road. మొన్ననే జువ్వలపాలెం రోడ్లో బాలకృష్ణ బంకు దగ్గర నుంచి అటు రామాలయం వరకు తారు రోడ్డు టెండర్ పిలిస్తే ఆ తారు రోడ్డు టెండర్ని క్యాన్సిల్ చేయించి ఇది సిమెంట్ రోడ్డు వేయాలి, చాలా ట్రాఫిక్ రోడ్డు, ఇటు కొమరాడ వెళ్ళటానికి ఇటు అనాకోడేరు వెళ్ళటానికి ఇదే మెయిన్ రోడ్డు, డిఎన్ఆర్ కాలేజీ పిల్లలు చదువుకునేకి మెయిన్ రోడ్డు, ఇది సిమెంట్ రోడ్డు వేయాలని చెప్పి దాన్ని సిమెంట్ రోడ్డు వేయటం జరిగింది. అలాగే డిఎన్ఆర్ కాలేజీ దుర్గగుడికి ఆపోజిట్లో కోర్టు రోడ్డు సిమెంట్ రోడ్డు వేయటం జరిగింది. ఇప్పుడే town hall road cement road వేయటం జరిగింది. అంటే నా ఆలోచన ఏంటంటే ఏదైనా పని చేస్తే శాశ్వతంగా ఉండాలి. ఆ శాశ్వతంగా నిర్మించినట్లయితే అది 25-30 సంవత్సరాలు దానికి చూడక్కర్లేదని ఆలోచనతో పనులు చేయటం నాకు మొదటి నుంచి అలవాటు. ఏ పని చేసినా శాశ్వత పరిష్కారంతో పని చేయాలని ఆలోచన చేయడం జరుగుతుంది. మున్సిపాలిటీలో ఏం చేశానో తెలియజేశాను. ఇప్పుడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు 31 కోట్ల 69 లక్షల రూపాయలు పనులు చేశాను పంచాయతీరాజ్. Bheemavaram మండలం 16 కోట్ల 86 లక్షలు, వీరవాసరం మండలం 14,83 లక్షలు, 14,83,000. ఆర్ఎన్బిలో నాబార్డ్ వర్క్స్ ఒక వర్క్ చేసాం, 83 లక్షలు. ఎడిషనల్ ప్లాన్ వర్క్స్ 8 కోట్లు. అప్గ్రేడ్ రోడ్ వర్క్స్ 9 కోట్ల 28 లక్షలు. ఇప్పుడు బ్రిడ్జి అప్రోచెస్ 24 కోట్ల 70 లక్షలు. ఇది ఆర్ఎన్బిలో చేసిన పనులు. గవర్నమెంట్ హాస్పిటల్కి అప్గ్రేడ్ రోడ్ వర్క్స్ 9 కోట్ల 28 లక్షలు. ఇప్పుడు బ్రిడ్జి అప్రోచెస్ 24 కోట్ల 70 లక్షలు. ఇది ఆర్ఎన్బిలో చేసిన పనులు. గవర్నమెంట్ హాస్పిటల్కి 64 కోట్ల 20 లక్షలు. 100 పడకల ఆసుపత్రికి 38 కోట్ల 15 లక్షలు. క్రిటికల్ కేర్కి 23,75,000. డయాలసిస్ యూనిట్కి 2 కోట్లు. ఆయుష్ హాస్పిటల్కి 30 లక్షలు. 64,20,000 రూపాయలు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేయటం జరిగింది.
64 కోట్లు సార్.
64 కోట్ల 20 లక్షలు. మండల పరిషత్ కొత్త మొత్తం మండల పరిషత్తులో 32 లక్షలు. Bheemavaram రూరల్ నుంచి 13 లక్షలు, Bheemavaram అర్బన్ నుంచి 8 లక్షలు, వీరవాసరం నుంచి 11 లక్షలు మండల పరిషత్ పనులు చేయటం జరిగింది. ఇరిగేషన్ తోలేరు గ్రామంలోకి వెళ్ళటానికి ప్రధాన సమస్య వంతెన శిథిలావస్థలో ఉంది. దాన్ని ఆర్ఎన్బిలో పెడితే నిధులు లేవంటే దాన్ని మళ్ళీ ఇరిగేషన్లో పెట్టించి మన పాలకొల్లు మినిస్టర్ గారితో రికమెండ్ చేయించి ఇరిగేషన్ మంత్రి గారితో 3 కోట్ల 13 లక్షలు శాంక్షన్ చేయించడం జరిగింది. ప్రస్తుతం ఇరిగేషన్లో జరుగుతున్న వర్కులు 3 కోట్ల 10 లక్షలు, పూర్తయిన వర్కులు 2 కోట్ల 70 లక్షలు. ఇంతవరకు ఇరిగేషన్ పనులు చేయడం జరుగుతుంది.
రికార్డు స్థాయిలో ధాన్యం కొన్న 24 గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడం జరిగింది. ఇంతవరకు ఏ గవర్నమెంట్ చేయని విధంగా రైతు ధాన్యం తోలిన 24 గంటల్లో రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. 16,348 మంది రైతులకు ధాన్యం కొనుగోలు చేస్తే 1,26,00,960 మెట్రిక్ టన్నులు ధాన్యం ఖరీదు చేశాం. చేసిన ధాన్యానికి ప్రతి పైసా రైతు అకౌంట్లో 24 గంటలు వేయటం జరిగింది. Bheemavaram మండలంలో 4,177 మంది రైతులకి 39,757 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేశాం. వీరవాసరం మండలంలో 12,171 మంది రైతులకి 87 కోట్ల 203 లక్షల మెట్రిక్ టన్నులు ఖరీదు చేశాం. ఇది రైతు పండించిన ప్రతి గింజ కూడా ఖరీదు చేయటం జరిగింది. ఏ రైతుని ఇబ్బంది పెట్టలేదు. రైతు పండించిన పంట మాసులు చేసి రోడ్డు మీద తీసుకొచ్చిన వెంటనే తీసుకుని 24 గంటల్లో వారి అకౌంట్లో వేయటం జరిగింది. పశువర్తక శాఖ గోకులం షెడ్లు 50, Bheemavaram మండలంలో 30, వీరవాసరం మండలంలో 20, 50 షెడ్లు వేయటం జరిగింది. అంటే కోటి రూపాయలు కాస్ట్. సీఎం రిలీఫ్ ఫండ్, ఇది ఒక రికార్డు. సీఎం రిలీఫ్ ఫండ్ అంటే సీఎం రిలీఫ్ ఫండ్కి హాస్పిటల్లో ఖర్చు పెట్టిన బిల్లున్నీ పట్టుకొచ్చి ఎమ్మెల్యే గారికి ఇస్తే ఎమ్మెల్యే గారు సీఎం రిలీఫ్ ఫండ్ పట్టుకొచ్చేస్తున్నారని మనం అంతా అనుకుంటున్నాం. కానీ దానికి ఎంతో వ్యయ ప్రయాసాలు పడి ఒక మనిషిని సీఎం రిలీఫ్ ఫండ్కి ఈ బిల్స్ పట్టుకెళ్ళి దగ్గర చేయించి పట్టురావడానికి 25,000 రూపాయలు జీతం ఇచ్చి ఒక మనిషిని పెట్టాను. ఆ మనిషి ప్రతినిత్యం అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ ఆఫీసులో ఉండి ఆఫీసులో పనులు దగ్గరుండి చేయించి సీఎం రిలీఫ్ ఫండ్ పట్టురావడం జరిగింది. ఇప్పటి వరకు 475 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇది గతంలో ఎప్పుడూ ఇంత చేయలేదు. నేను 2009లో ఉన్నప్పుడు, 2014లో ఉన్నప్పుడు ఇంతమందికి ఎప్పుడు ఇవ్వలేదు. ఎల్ఓసీలు 29 మందికి 86 లక్షలు, రీఎంబర్స్మెంట్ 446 మందికి 3 కోట్ల 24 లక్షలు, అంటే మొత్తం 4 కోట్ల 10 లక్షల రూపాయలు రీఎంఫండ్లో ఇవ్వటం జరిగింది. కొత్తగా పౌర సరఫరాల శాఖ ద్వారా ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు కొత్తవి 489 ఇవ్వటం జరిగింది. అలాగే మన జిల్లా హెడ్ క్వార్టర్స్ Bheemavaram అయిన తర్వాత అగ్నిమాపక శాఖకి అగ్నిమాపక కేంద్రం మరియు జిల్లా అగ్నిమాపక అధికారి కార్యాలయాన్ని 2 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నాం. ఆల్రెడీ పని జరుగుతుంది. 2 కోట్ల రూపాయలు. విద్యాశాఖలో నియోజకవర్గంలో ఉన్న పాఠశాలకు సమగ్ర శిక్ష గ్రాంట్ తోటి 1,03,00,000 రూపాయలు ఖర్చు పెట్టాం. పౌర సరఫరా ద్వారా రేషన్ షాపులు మన నియోజకవర్గంలో 147 షాపులు, 80,745 కార్డులు, 12,520 మెట్రిక్ టన్నులు బియ్యం ఇస్తున్నాం. Bheemavaram మండలంలో 103 షాపులు, 60,329 కార్డులకి 933.9 టన్నులు బియ్యం ఇస్తున్నాం. వీరవాసరం మండలంలో 44 షాపులకి 20,416 కార్డులకి 318 టన్నులు బియ్యం ఇస్తున్నాం. మన భీమవరంలో 108 కొత్త అంబులెన్స్ 2 వచ్చినాయి, 104 3 వచ్చినాయి. అవి కాకుండా రోడ్డు పక్కన శిథిలావస్థలో ఉన్న అంబులెన్స్లు చూసి అంబులెన్స్ శిథిలావస్థలో ఉన్నాయని చెప్పి పేపర్లో రాస్తున్నారు. అవి శిథిలావస్థలో ఉన్నాయి. శిథిలావస్థలో ఉన్నాయి వల్లనే కొత్త అంబులెన్స్ ఇచ్చారు. అవి శిథిలావస్థలోనే ఉంటాయి, దాంట్లో మళ్ళీ రిపేర్ అనేది ఉండదు. దయచేసి అది అర్థం చేసుకోండి. అన్నిటికంటే ముఖ్యమైనది Bheemavaram పెట్టిన పేద ప్రజలకి వరం టిడ్కో ఇల్లు.
2014లో నేను శాసనసభ్యుడిగా ఉండగా అప్పుడు మంత్రి నారాయణ గారిని తీసుకువచ్చి శంకుస్థాపన చేసి 80% పనులు పూర్తి చేసిన తర్వాత మన గవర్నమెంట్ పడిపోతే, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ పని చేయకోకుండా ఈ 5 సంవత్సరాలు అలాగే ఉంచితే, ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత శరవేగంగా పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు వీలైనంత తొందరలో మార్చి లోపలే లబ్ధిదారులు అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని చెప్పి ఆలోచన చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. పనులు వేగంగా జరుగుతున్నాయి. పనులు కంప్లీట్ చేసి అర్హులైన పేదవారందరికీ.